హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to RQ media. నేను మీ రవి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని 6 గ్యారెంటీలో భాగంగా ప్రజల ముందుకు తీసుకొని వచ్చింది. సో ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అర్హులు ఎవరు, ఈ అర్హులను ఏ విధంగా ఎంపిక చేస్తారు, ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఉన్న నియమ నిబంధనలు ఏంటనేది ఒకసారి మన RQ మీడియాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకం వచ్చేసి ముఖ్యంగా పూరెస్ట్ ఆఫ్ the poor, అంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న ప్రజలని వాళ్ళకు మాత్రమే, అంటే ప్లాట్ ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న పేద వర్గాల ప్రజల కోసం ఈరోజు ఇందిరమ్మ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అంటే ఎవరికైతే ప్లాట్ ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉంటే వారికి ఆర్థిక చేయూత కోసం అందించి, అంటే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక చేయూతను అందించి, అంటే ఒక 5 లక్షల వరకు వాళ్ళు డబ్బులు వీరికి ఆర్థిక సాయం చేసి ఇల్లు కట్టుకునే విధంగా ఈరోజు ఈ పథకం ఉంది. సో ఈ పథకం వచ్చేసి ప్రతి నియోజకవర్గానికి, ఎమ్మెల్యే గారి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మాత్రమే శాంక్షన్ అయ్యే విధంగా ఈరోజు ఇందిరమ్మ కమిటీ గైడ్లైన్స్ ఉన్నాయి. అంటే ఈ ఇందిరమ్మ కమిటీ అసలు ఇండ్ల పథకం కోసం ఒక సపరేట్ టీమ్ని, ఇందిరమ్మ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎంపీడీఓలు కానీ, ప్రముఖ ఏఈలు కానీ అందరు కలిసి ఒక ఇందిరమ్మ టీంని ఏర్పాటు చేసుకొని, ఈ ఇందిరమ్మ టీంని బేస్ చేసుకొని వాళ్ళు ఈ సెలెక్షన్ చేస్తారు. ఎవరైతే ఆ గ్రామంలో, మండలంలో, ఆ నియోజకవర్గాలకు సంబంధించిన పేద వర్గాల ప్రజలు ఉంటారో వారిని సెలెక్షన్ చేసి వారి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ తీసుకొని ఆ గ్రామాల్లో ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువగా ఉన్న పేద ప్రజలను ఈరోజు వాళ్ళు బేస్ చేసుకొని సెలెక్షన్ చేయడం జరుగుతూ ఉంది ఆ ఇందిరమ్మ కమిటీ టీం. సో ఆ ఇందిరమ్మ కమిటీ టీం కూడా ఎట్లా పడితే అట్లా ఇల్లు ఇవ్వడానికి వీల్లేదు. ప్రతి నియోజకవర్గానికి కూడా 3500 ఇండ్లను మాత్రమే ఈ ఇందిరమ్మ కమిటీ ద్వారా ఆ ఎమ్మెల్యే గారు ఆ నియోజకవర్గానికి శాంక్షన్ చేయొచ్చు. అంటే ఒక ఎమ్మెల్యేకి 5 సంవత్సరాలకి మొత్తంగా 17,000 నుంచి 18,000 వరకు ఇండ్లు మంజూరు చేసే అవకాశం ఉంటుంది. సో ఇంతకు మించి కూడా ఇండ్లు ఇవ్వడానికి వీలు లేకుండా అక్కడ ఇందిరమ్మ ఇల్లు కమిటీ గైడ్లైన్స్ ఉన్నాయి. అంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళ కమిటీని ఇప్పుడు గ్రామాల్లో బేస్ చేసుకొని ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు, దీనికి ఒక సపరేట్ టీం ఉంటుంది. ఆ టీం వచ్చేసి అక్కడ ఉన్న గ్రామ లెవెల్లో పంచాయతీ కార్యదర్శులు మరియు వార్డు మున్సిపాలిటీకి సంబంధించిన వార్డ్ ఆఫీసర్స్ని వాళ్ళందరూ కూడా ఆ డేటాని పైన ఉన్న కమిటీకి వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా కమిటీలో వచ్చేసి సెలెక్షన్ చేస్తాయి. అంటే ఒక ఊరు నుంచి 15, ఒక ఊరు నుంచి 20, ఒక ఊరు నుంచి 50, ఈ విధంగా ఇండ్లు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. సో ఈ ఊరికి 15 ఎందుకు వచ్చినాయి, ఈ ఊరికి 20 ఎందుకు వచ్చినాయి, ఈ ఊరికి 50 ఎందుకు వచ్చినాయి అని చాలామంది కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మాకు కూడా ఇంట్లో, మాకు కూడా ప్లాట్లు ఉన్నాయి, కానీ మాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా రీజన్ ఏందని చెప్పి చాలామంది కూడా ఈరోజు ఆలోచించే ప్రశ్న. కానీ ఈ ఇందిరమ్మ పథకం వచ్చేసి మెయిన్గా వితంతువులు, ఒంటరి మహిళలు, సో వికలాంగులను, వితంతులను, ఒంటరి మహిళలను బేస్ చేసుకొని ముఖ్యంగా వారికి ఏంటంటే ఆర్థిక సాయం అందించే విధంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పథకం వీరిని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్న మరి poorest of the poor people ఎవరున్నారో వాళ్ళకి మంజూరు చేసే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి నియోజకవర్గంలో ఈ విధంగా ఎంపిక జరుగుతూ ఉంటుంది. అంటే ఆ నియోజకవర్గంలో గ్రామ జనాభాని, నియోజకవర్గ జనాభాని మరియు అక్కడ ఉన్న మండల జనాభాని బేస్ చేసుకొని ఇందిరమ్మ ఇళ్ళ కమిటీకి ఒక సూచిక ఉంటుంది. సో ఆ ప్రొఫెషనల్ చేసుకొని వాళ్ళు ఆ క్యాలిక్యులేట్ చేసుకొని ఈ విధంగా గ్రామ స్థాయిలో ఆ గ్రామానికి ఎన్ని ఇండ్లు రావాలి, ఆ మండలానికి ఎన్ని ఇండ్లు రావాలి, ఆ నియోజకవర్గానికి 3500 ఇండ్లలో ఆ విధంగా వీళ్ళు ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఎవరికైతే శాంక్షన్ అయినావో ఈ శాంక్షన్ అయిన లిస్ట్ వచ్చేసి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వీరికి ఇండ్లు మంజూరు చేయడానికి వాళ్ళ పేర్లను సూచించడం జరుగుతూ ఉంటుంది. సో ఆ సూచించిన ఇండ్లు వచ్చేసి ఈ ఎమ్మెల్యే గారు చెప్పిన ఎవరైతే 15 మంది ఈ ఎంపికైన 15 మంది ఉంటారో ఆ 15 మంది లిస్టు చెప్పిన తర్వాత వాళ్ళ ప్లాట్ ఎక్కడుంది, సో ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకుంటారా లేదా, కట్టుకోవడానికి ఇప్పుడు పాసిబుల్ అవుతుందా లేదా అని చెప్పి ఆ ఇందిరమ్మ కమిటీ టీం సభ్యులు వాళ్ళని కాంటాక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాత అక్కడున్న ప్లేస్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి వీళ్ళు డబ్బులు మంజూరు చేయడం జరుగుతుంది. అంటే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వము చేయూతగా విడతల వారీగా 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ ఉంటుంది. సో అక్కడ ప్లేస్ ఉంది, సరిపోయింది, ఓకే, ప్లేస్ ఉంది, కొంచెం ఆర్థికంగా ఉన్నవాళ్ళు కొంచెం డబ్బులు కట్టుకొని ఉన్నవాళ్ళు కట్టుకుంటారు, మిగతా కట్టుకోలేని వాళ్ళ పరిస్థితి ఏంది? సో ఎవరికైతే ప్లేస్ ఉండి సెలక్షన్ ఉన్న లిస్ట్లో ఉన్న ప్రజలు ఎవరైతే కట్టుకోలేని పరిస్థితి ఉంటుందో, ఇది చాలామంది కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే కట్టుకోవడానికి పునాది కూడా కట్టుకోవడానికి కూడా డబ్బులు లేని ప్రజలు అక్కడ గవర్నమెంట్ ఆఫీసర్లను అడగాలి. వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల నుంచి లోన్ ఇవ్వడం జరుగుతుంది. సో వారికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో సో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుంచి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నుంచి రుణం పొందిన వాళ్ళు అక్కడ పునాది నిర్మాణం చేసుకున్న తర్వాత వారికి ప్రభుత్వం నుంచి మొదటి విడతగా 1,00,000 రూపాయలు, ఆ విధంగా ఒక్కొక్క కన్స్ట్రక్షన్ చేసుకుంటా పోతే వారికి విడతల వారీగా 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మరి ఇంకో విషయం ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఎంపికైన అర్హులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే వారు 66 గజాల మాత్రమే, అంటే 600 చదరపు అడుగుల్లో మాత్రమే ఇల్లు నిర్మించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాకు 200 గజాల ప్లేస్ ఉంది, ప్లాట్ ఉంది, నేను అక్కడ ఇల్లు కట్టుకుంటా అంటే ప్రభుత్వం దానికి ఇండ్లు కట్టుకునే పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ రూల్స్ ప్రకారం అక్కడ ఓన్లీ 66 గజాల్లో మాత్రమే ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. సో ఈ 66 గజాల్లో ఇల్లు కట్టుకుంటే ఆ 66 గజాల్లో కట్టుకున్న ఇల్లుకు కూడా ఒక పర్టికులర్ స్ట్రక్చర్ ఉండాలంట. సో ఇది ఎంపికైన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయము. ఏదైతే ఇల్లు కట్టుకుంటారో సో ఆ ఇల్లుకు ఒక స్ట్రక్చర్ ఇచ్చారు ప్రభుత్వము, బెడ్రూమ్, హాల్, కిచెన్. సో ఈ స్ట్రక్చర్ అనేది ఖచ్చితంగా అక్కడ ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని ఆ 66 గజాల్లో మాత్రమే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. ఎందుకు 200 గజాల్లో మేము కట్టుకుంటాము, మాకు డబ్బులు ఇవ్వాలి కదా అంటే ఇవ్వరు. ఎందుకంటే ఆర్థికంగా నీకు 200 గజాల్లో కట్టుకునే స్తోమత ఉందంటే నీకు ఇల్లు ప్రభుత్వం నుంచి చేయూత అవసరం లేదు. సో అటువంటి వారికి చేయూతని ఇవ్వద్దని చెప్పి ప్రభుత్వము ఏదైతే పూరెస్ట్ ఆఫ్ the poor పీపుల్కి మాత్రమే అందుబాటులో ఉండే విధంగా, అంటే అసలు డబ్బులు లేకుండా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళని మెయిన్గా టార్గెట్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ 66 గజాల్లో వీళ్ళు ఒక స్ట్రక్చర్ని బేస్ చేసుకొని ఈ విధంగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ స్ట్రక్చర్ లేకుండా నేను ఓన్లీ హాల్ కట్టుకుంటా, కిచెన్ కట్టుకుంటా అంటే అక్కడ మీరు గుడ్ గవర్నెన్స్ యాప్లో ఇవంతా కూడా అప్లోడ్ చేయడంతో మీ డాక్యుమెంట్స్, మీ స్ట్రక్చర్ అప్లోడ్ చేస్తే అక్కడ ఏఐ బేస్డ్ సిస్టమ్ ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రక్చర్ వాళ్ళకి కనిపించకపోతే నువ్వు ఎక్కడైనా కట్టుకో, హాలు, బెడ్రూమ్, కిచెన్ అనేది కంపల్సరీగా ఉండాలని చెప్పి అక్కడ అధికారులు చెప్పడం జరుగుతుంది. సో ఈ స్ట్రక్చర్ని ఖచ్చితంగా కూడా మీరు అక్కడ బేస్ చేసుకొని ఈ స్ట్రక్చర్ ప్రకారమే 66 గజాల్లో ఇల్లు కట్టుకునే విధంగా ఉండాలని చెప్పి ఎవరైతే అర్హులు, ఈ లబ్ధిదారులు ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం. ఇంకో విషయం ఏంటంటే ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ డబ్బులు పడడానికి ముఖ్యంగా ఈ డబ్బులు ఏ అకౌంట్లో పడాలి, ఈ మూడు విషయాలు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఎంపికైన లబ్ధిదారులు ఉన్నారో ఈ మూడు విషయాలు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు అది అకౌంట్ వచ్చేసి వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఇస్తారో ఆ అకౌంట్ కేవైసీ ఖచ్చితంగా రిజిస్టర్ అయి ఉండాలి. అంటే ఆధార్ కార్డు దానికి ఆ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. మరి ఆపరేషన్స్ అంటే ట్రాన్సాక్షన్స్ ఖచ్చితంగా జరిగి ఉండాలి. ఇంకోటి ఏంటంటే మూడోది లోన్ అకౌంట్స్కు లింక్ అయి ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మీరు ఇచ్చిన అకౌంట్లో పడితే అది అకౌంట్లో మైనస్ ఉంటే వేరే అకౌంట్కి లింక్ అయితే మీ అమౌంట్ మైనస్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వెరిఫై చేసుకొని అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ కానీ వార్డ్ ఆఫీసర్స్ కానీ మీ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అకౌంట్స్ ఇచ్చే ముందు ఈ విషయాల్ని కూడా ఎవరైతే లబ్ధిదారులు ఇందిరమ్మ పథకానికి ఎంపికైన లబ్ధిదారులు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ గుర్తుంచుకోవాలని చెప్పి మా RQ MEDIA నుంచి తెలుపుతా ఉన్నాం.